నమస్తే, welcome to Vishwada astrology. So ఈ వీడియోలో మనం మీన రాశి మీన లగ్న జాతకులకి మీన లగ్నం మీన రాశి ఫలితాలు అనేటివి చతుర్థ స్థానంలోకి, it means మిథున రాశిలోకి గురుడు యొక్క గోచార సంచారం చేయడం వల్ల ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయని తెలుసుకుందాం. ముందుగా వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ చేయండి, కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేసుకొని వీడియో అంతా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేసి తెలియజేయండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, ఫస్ట్లీ మీన లగ్నం మీన రాశికి లగ్నాధిపతి దశమాధిపతి అయిన గురుడు చతుర్థ స్థానంలోకి మూవ్ అవ్వడం వల్ల మీకు మీ మదర్ యొక్క హెల్త్ అనేది కొంచెం బెటర్మెంట్ అవ్వడం, మదర్ ఒకవేళ హెల్త్ డిస్టర్బెన్సెస్ అంటే మదర్ హెల్త్ బెటర్మెంట్ అవ్వడం, మదర్తో రిలేషన్షిప్ అనేది బెటర్మెంట్ అవ్వడం. అండ్ చతుర్థ స్థానం అంటే ఎమోషనల్ వెల్ బీయింగ్ కూడా అనమాట. ఓకే, మన emotional status, emotional well being అన్నీ వస్తాయి. సో మీ ఎమోషనల్ ఇంబ్యాలెన్సెస్ ఏదైతే మీరు ఫీల్ అవుతున్నారో అవన్నీ కూడా కొంచెం మంచి బ్యాలెన్స్ అయ్యి మీకు ఎమోషనల్ సెక్యూరిటీ అనేది మంచిగా మంచిగా రావడము, ఇంకా ఇంట్లో ఒక స్పిరిచువల్ అండ్ డివోషనల్ ఎన్విరాన్మెంట్ని డివోషనల్ స్పిరిచువల్ ప్లేస్ లాగా చేయడం, ఓకే, ఇలాంటి ఒక రిజల్ట్స్ కూడా ఉంటాయి అన్నమాట. అండ్ స్పిరిచువాలిటీ అనేది బాగా పెరగడం ఇట్లాంటిది. అండ్ హౌస్ రెనోవేషన్స్కి సంబంధించి కానీ, ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికైనా సరే, సెల్ చేయడానికైనా సరే మంచి టైం పీరియడ్ అనమాట ఇది. వెహికల్స్ బై చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా బాగా జరుగుతాయి. సో ఫోర్త్ హౌస్లో గురుడిచ్చే ఫలితాలు అనేటివి. ఇంకా చతుర్థం నుంచి పంచమ దృష్టితో అష్టమ స్థానాన్ని చూస్తాడు. అష్టమ స్థానం అంటే ఏంటి? మీ యొక్క సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ కి సంబంధించి, మీ యొక్క లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్స్, మీ ఇన్హెరిటెన్స్ వారసత్వానికి సంబంధించిన స్థానము దశమ స్థానం నుంచి లాభస్థానం అవుతుంది. అంటే మీకు ఈ యొక్క అష్టమ స్థానం మీకు జన్మ లగ్నం నుంచి అష్టమ స్థానం అనేది దశమం నుంచి లాభం అవుతుంది. అంటే కెరియర్లో ప్రమోషన్స్ కానీ గెయిన్స్ కానీ ఏదైనా రావాలంటే అష్టమ స్థానాధిపతి కానీ అష్టమ స్థానంలో గ్రహం కానీ ఏదన్నా సరే యాక్టివేట్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. అంటే నక్షత్ర బేస్డ్ అనాలిసిస్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది ఇది. కానీ పై పైన మీకు జస్ట్ గోచారం బేస్డ్ మాత్రమే చెప్తున్నాను కాబట్టి ఇప్పుడు అష్టమ స్థానంలో ఈ యొక్క గురుడి దృష్టి పడినప్పుడు స్పిరిచువల్ అవేకనింగ్స్ అయితే బాగా జరుగుతాయి అనమాట. మీ యొక్క సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ ని బ్యాలెన్స్ అవుతాయి మంచిగా. సడన్ గా ఏదన్నా జరిగిపోయి మీకు లైక్ ట్రావెలింగ్ అనేది సడన్ ట్రావెలింగ్ అనేది జరగడం వల్ల మనీ లాస్ అవుతుంది అనమాట. ఎందువల్లంటే అన్ప్లానెడ్ ట్రావెల్స్ కాబట్టి. అలాంటివన్నీ కాకుండా మీకు అన్ప్లానెడ్ ట్రావెల్స్, అన్ప్లానెడ్ ట్రాన్స్ఫర్మేషన్స్ కాకుండా కొంచెం బెటర్ గా బ్యాలెన్స్డ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే ఉంటాయన్నమాట మీరు హ్యాండిల్ చేసే విధంగా. ఇలాంటివి అవడం అండ్ ఇన్హెరిటెన్స్, ఇన్హెరిటెంట్ ఆస్తులు అనేటివి బాగా కలిసి రావడం, వారసత్వ ఆస్తులు కలిసి రావడం, ఇన్వెస్ట్మెంట్స్ లో బాగా రిటర్న్స్ రావడం, and at the same time మీకు ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ అనేటివి బాగుండడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అనమాట. అండ్ అక్కల్ట్ సైన్సెస్ పైన మంచి ఇంట్రెస్ట్ అనేది పెరగడం కూడా. Occult sciences in the sense మీ జ్యోతిష్యము, వాస్తు, టారట్ రీడింగ్స్, ఇంకా పామిస్ట్రీ అనేది, హీలింగ్స్ అని అన్నీ ఉంటాయి కదా. So hidden and occult knowledges పైన మంచి ఇంట్రెస్ట్ అనేది పెరిగి దాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నాలు చేయడం అలాంటివన్నీ ఉంటుంది. ఆల్రెడీ మీకు డిఫాల్ట్ ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవడానికి టైం కోసం చూస్తూ ఉంటే this is the best time అనమాట. మీరు ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఇలాంటి యొక్క అక్కల్ట్ సైన్సెస్ గురించి రీసెర్చ్ are learning అనేది. అండ్ ఇది ఇంకా గురుడు యొక్క సప్తమ దృష్టి అయితే దశమ స్థానం పైన పడుతుంది, సూపర్ స్థానం అనమాట ఇది.
సూపర్ ఆస్పెక్ట్ అనమాట ఇది బేసిక్గా. ఎందువల్ల అంటే కేంద్ర స్థానం నుంచి కేంద్ర దృష్టితో కేంద్ర స్థానాన్ని చూస్తున్నాడు, మళ్ళీ అది ఓన్ హౌస్ అవుతా ఉంది. ఎక్సలెంట్ ప్లేస్మెంట్, ఎక్సలెంట్ ఆస్పెక్ట్ ఇది. సో కెరియర్ పరంగా మీకు ప్రొఫెషనల్ నెట్వర్క్ అనేది బాగా ఎక్స్పాండ్ అవ్వడము, ప్రమోషన్స్ అండ్ గ్రోత్ అనేది బాగుండడము, ఇంకా recognition, fame, name, okay, professional growth అనేది బాగుండడం. ఓకే, ఇది ఒక గోల్డెన్ టైం పీరియడ్ అంటే ప్రొఫెషనల్ రైజ్కి సంబంధించింది. ఓకే, ఇలాంటివి ఉండడం, ఇలాంటివన్నీ జరిగి ఇంకా మీ యొక్క ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా అవుతుంది కొన్ని కొన్నిసార్లు. ఇలాంటి ఛాలెంజింగ్ ఆస్పెక్ట్స్ తీసుకుంటే కాస్త ఓవర్ కాన్ఫిడెంట్ అయిపోయే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే శని కూడా ఇప్పుడు మీకు లగ్నంలో ఉన్నాడు. లగ్నం అయితే లగ్నం, రాశి అయితే రాశి, ఫస్ట్ హౌస్ లో ఉన్నాడు. ఆ ఫస్ట్ హౌస్ నుంచి 10th aspect తో మీ 10th house చూస్తున్నాడు. గురుడు ఇప్పుడు ఫోర్త్ హౌస్ పోయి 7th aspect తో 10th చూస్తాడు. అక్కడ రెండు శని గురువుల కాంబినేషన్ జరుగుతుంది. ధర్మకర్మాధిపతి యోగం 10th house లో జరుగుతుంది. ఇద్దరు శని గురువులు ఒక హౌస్ చూస్తున్నారంటే హౌస్ యాక్టివేట్ అవుతుంది. సో కెరియర్ పరంగా మంచి బెనిఫిట్స్, గ్రోత్, చేంజెస్ అన్ని ఉంటాయి. అట్ the same time ఆ సడన్ చేంజెస్, సడన్ గ్రోత్ ఉండడం వల్ల మీకు ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా పెరిగిపోతుంది అనమాట. మనల్ని మించిన వాడు ఇంకా లేడు, మనకు తెలిసిందే కరెక్ట్, మనకు తెలిసిందే టు the last extinct, ఇట్లా అయిపోతుంది. సో ఇలాంటివి ఏవి కాకుండా బ్యాలెన్స్డ్ గా ఉండండి, మీరు గ్రౌండ్ టు ఎర్త్ ఉండండి. కెరియర్ అనేది చాలా ఎక్సలెంట్ గా గ్రో అవుతుంది మీకు. ఇక గురుడి యొక్క నవమ దృష్టి అనేది వ్యయ స్థానం పైన పడడం వల్ల ఏంటి అంటే, వ్యయ స్థానం అంటే మీ ఇమాజినేషన్ స్థానం, మీ ఇన్వెస్ట్మెంట్ స్థానం. So and foreign lands, foreign settlements, foreign gains, foreign people, ఇంకా ఇలాంటివన్నీ వస్తాయన్నమాట. సో అంటే మీ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టిన దాంట్లో ఏదైనా లాసెస్లో వెళ్తూ ఉంటే, మీ యొక్క స్టాక్ మార్కెట్స్కి సంబంధించి కానీ ఏవైనా సరే మీ పోర్ట్ఫోలియో అనేది లాసెస్లో వెళ్తూ ఉంటే అవి స్లోగా స్లోగా గెయిన్స్ అనేటివి రావడం కానీ, ఇంకా మీ యొక్క 12th house imagination అంటే మీ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ అనేటివి విన్ అయ్యి, ఓకే, మీకు థాట్ ప్రాసెస్ అనేది కరెక్ట్గా లేకుండా ఒక డెసిషన్ మేకింగ్ అనేది చేయలేకపోతూ ఉండడం, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటే వాటిపైన మీరు కొంచెం మంచి గ్రిప్ అనేది తెచ్చుకొని మీ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ నుంచి విన్ అయ్యి మంచి క్లారిటీ ఆఫ్ థాట్స్ అనేటివి రావడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. అండ్ ఫారిన్ ల్యాండ్స్కి ట్రావెల్ అవ్వాలనుకుంటున్నా, ఫారిన్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నా, ఇవన్నీ కూడా మంచిగా జరుగుతాయి అన్నమాట. సో ఇది ఎక్సలెంట్ పాయింట్, ఇది చాలా బాగుంటుంది మీకు మీ యొక్క ఫారిన్ సెటిల్మెంట్స్కి దీనికి సంబంధించి. ఇంకా చెప్పాలంటే మీకు స్లీప్ రికవరీ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. 12th house అంటే స్లీప్ హౌస్ కూడా. సో స్లీప్ రికవరీ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అండ్ స్లీప్ అనేది బాగుంటుంది. బేసిక్గా సబ్ కాన్షియస్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది, రియాలిటీ అనేది చెక్ చేసుకోగలుగుతారు, రియాలిటీలోకి ఎంటర్ అవుతారు అనమాట. బేసిక్గా మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్న ఆలోచనలు అది చేయాలి ఇది చేయాలని డ్రీమ్ గోల్స్ ఇట్లాంటివి పెట్టుకొని ఉంటారు కదా, వాటిపైన ఇప్పుడు ఖచ్చితంగా ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఎందువల్ల అంటే 12th house అంటే ఇమాజినేషన్ హౌస్ గురుడు యొక్క దృష్టి, నాలెడ్జబుల్ అండ్ విజ్డమ్ఫుల్ ప్లానెట్ యొక్క దృష్టి పడినప్పుడు, అది కూడా కోణ దృష్టి పడినప్పుడు మీకు ఖచ్చితంగా ఆ పనికి నేను క్యాపబులా కాదు, నా యొక్క సిచ్యువేషన్స్, నా యొక్క సొసైటల్ సిచ్యువేషన్స్, నా యొక్క ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అనేటివి ఆ పని చేయడానికి నన్ను అలో చేస్తాయి లేదా, నేను చేయగలుగుతాను లేదా అని మీకు క్లారిటీ వచ్చేసి మీరు బెటర్గా పర్ఫామ్ చేస్తారనమాట రియాలిటీలోకి వచ్చేసి. ఓకే, సో ఇది ఈ ఫలితాలు అనేటివి. సో లిమిటెడ్గా మంచి ఫలితాలే ఇచ్చాను మీకు, ఎలాంటి సూపర్స్టిషన్స్ లేకుండా 100-200 ఫలితాలు అట్లా ఎక్కువ ఎక్కువ కాకుండా లిమిటెడ్వి నిజంగా జరిగేవి మాత్రమే మీకు ఇచ్చాను. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి real and authentic science based astrology predictions మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి అనుకుంటే మన ఈ విశ్వద ఆస్ట్రాలజీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Red colour subscribe button click చేసి నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఫర్దర్గా ఎలాంటి టాపిక్స్ పైన వీడియో కావాలంటే కామెంట్ చేయండి, లైక్ షేర్ చేయండి. అండ్ మీకు ఏదైనా సరే హోరోస్కోప్ కన్సల్టేషన్స్, లైక్ మీ యొక్క ఫుల్ హోరోస్కోప్ రీడింగ్ కన్సల్టేషన్స్ కానీ, మీ life growth, financial astrology, marriage, marital life, ఇంకా కెరియర్కి సంబంధించి D9 chart analysis, D10 chart analysis, D1 chart, Vimshottari dasha transit charts, any type of horoscope readings or else full horoscope reading consultations ఏదైనా చూపించుకోవాలనుకుంటా ఉంటే మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Or else WhatsApp, sorry, or else description and comment సెక్షన్లో వాట్సాప్ గ్రూప్, సారీ, వాట్సాప్ యొక్క లింక్ ఇచ్చాను అనమాట. సో డైరెక్ట్గా దానిపైన క్లిక్ చేసి మీరు చాట్లో జాయిన్ అవ్వచ్చు. Not group, group అని వచ్చేసింది, గ్రూప్ కాదు, జస్ట్ ఆ లింక్ మాత్రం. ఓకే, మీరు డైరెక్ట్గా నా యొక్క పర్సనల్ చాట్లో జాయిన్ అవ్వచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. మీ హోరోస్కోప్ రీడింగ్ అయితే నేను కన్సల్టేషన్ ప్రొవైడ్ చేయగలుగుతాను. So thanks for watching. Please like, share and subscribe.